బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి Meena Rashi 2026 సంవత్సరం ఫిబ్రవరి నెలలో Meena Rashi వారికి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. Meena Rashi వారికి సంబంధించిన విషయానికి వస్తే లగ్నాత్ శనిగ్రహ సంచారం అనేటువంటిది ఎప్పుడు కూడా అది ఏలినాటి శని ప్రభావం వల్ల వచ్చేటువంటి ఇబ్బంది. దీని వలన ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు ఎక్కువగా గోచరిస్తూ ఉంటాయి. అలాగే చతుర్థ స్థానమునందు గురుగ్రహ సంచారం కూడా యోగ్యంగా ఉండదు. దాని వలన విద్యార్థులు, గృహిణులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారికి కూడా అంత యోగ్యమైనటువంటి కాలం కాదు. అయితే ఇక్కడ కాస్త మనకు అనుకూలమైనటువంటిది ఏమిటంటే కేతువు 6వ స్థానంలో సంచారం చేస్తున్న కారణం చేత ఎవరైనా అప్పు ఇవ్వడము, అప్పు గురించి ఇబ్బంది పెట్టకుండా వెయిట్ చేయడం లాంటివి చేస్తారు. వీలైతే అప్పు తీరేటువంటి క్రమంలో ఉన్నటువంటి రోజులు కూడా ఇవి. ఈ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో గతంలో మీకున్నటువంటి అప్పులు తీరడము, తర్వాతకి ఏవైనా ఒక ఆస్తి అమ్మడము, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ నుంచి మీరు విముక్తి చెందడం కూడా జరుగుతుంది. ఎలా అంటే ఇక్కడ మనకు 12వ స్థానంలో ఈ గ్రహ సంచారం ఉన్న 11వ స్థానంలో కుజుడు, 6వ స్థానంలో ఉన్నటువంటి కేతువు మంచి పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తారు. సో మనకి ఈ రెండు గ్రహాల అనుకూలంగా ఉంటే కాస్త ఆస్తి పోతుంది, కానీ అప్పులు తీరుతాయి, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అలాగే 12వ స్థానంలో సూర్యుడు అనుకూలంగా ఉండడు. సో 14వ తారీఖు వరకు కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులకు అందరికీ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా అద్భుతమైనటువంటి కాలం. అవే కాకుండా ప్రత్యేకంగా బుధుడు కూడా చూసుకుంటే మనకు ఏకాదశంలో అనుకూలంగా 14వ తారీఖు వరకు బుధుడు కూడా అనుకూలంగా ఉంటాడు. అలాగే శుక్రుడు 12వ ఇంట అనుకూలంగా ఉన్నాడు. రాహు ఆటోమేటికల్గా శుక్రుడితో పాటు అనుకూలంగా ఉంటాడు. ఇక్కడ బుధుడు అనుకూలంగా ఉంటే వ్యాపారస్తులందరికీ కూడా 14వ తారీఖు లోపే చాలా యోగ్యమైనటువంటి కాలము. అలాగే సినిమా రంగం, మాస్ మీడియా, మీడియాలో ఉన్నటువంటి వారందరికీ కూడా అనుకూలమైనటువంటి కాలము. ఓవరాల్గా చూసుకుంటే Meena Rashi వారికి ఎంతో కొంత ఇబ్బందుల నుండి బయటపడేటువంటి రోజులుగా గోచరిస్తూ ఉన్నాయి. కుజుడు ఎప్పుడైతే ఈ 11వ ఇంట సంచారం చేస్తూ ఉన్నాడో అప్పుడే మీకున్నటువంటి భూమి అమ్మడము, ఇల్లు అమ్మడం లాంటివి చేసుకోండి. ఇంకా ఆలస్యం చేసి ఎక్కువ వస్తుంది అనుకుంటే నష్టపోయే అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సాధారణంగా రాహువు కేతువులకు మధ్యలో అన్ని గ్రహాలు చిక్కుకొని ఉండడము, ప్రత్యేకంగా అలా గనక చిక్కుకొని ఉంటే ఏ ఇబ్బందులు ఉంటాయి, ఎలాంటి నష్టపోతారు, దాని వలన మనం ఏ పూజలు చేయాలి, ఫిబ్రవరి నెలలో అలాంటి పూజలు ఏమైనా జరుగుతూ ఉన్నాయా, కాలసర్పదోష, కులికా కాలసర్పదోష, కుజగ్రహ దోష, అలాగే రాహుకేతు గ్రహ సంభావిత దోషములు ఏవైనా ఉంటే అవన్నీ పోవడానికి ఏ రోజులలో చేస్తాము, ఏవైనా ప్రత్యేక తిథులు ఉన్నాయా, అసలు ఫిబ్రవరి నెలలో మనం చేయకూడనటువంటి ఏవైనా ప్రత్యేకమైన పనులు కానీ ప్రయోగాత్మకమైన పనులు చేయకుండా ఉండేటువంటి రోజులు ఏమిటి, అవి ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు అనేటువంటి విషయాలతో పాటుగా వివాహం కావడానికి, సంతానం కావడానికి ప్రత్యేకమైన హోమములు, పూజలు ఏమైనా జరుగుతాయా, అవి ఎప్పుడు ఎక్కడ ఎలా చేయించుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకుందాం. మనము ఫిబ్రవరి నెలలో కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులు ఉన్నాయి. ఆ రోజులలో ప్రయోగాత్మకమైనటువంటి పనులేవి చేయొద్దు, అంటే నూతనంగా చేసే పనులు చేయొద్దు. అవి 17, 18, 19 ఈ రోజులు. అలాగే 26వ తారీఖు ఎందుకు అనంటే పంచగ్రహ కూటమి, అలాగే షష్టగ్రహ కూటమి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. పంచగ్రహ కూటమి అంటే సూర్యుడు, బుధుడు, శుక్రుడు, రాహువుతో పాటు చంద్రుడు ఆ 2.5 రోజులు 3 రోజుల పాటు ఆ గ్రహ సంచారాల్లో ఉంది. సరే, ఆ చంద్రగ్రహం అనేటువంటిది మారిన తర్వాతకి 26వ తారీఖు వరకు మళ్ళీ గ్రహం కూడా వెళ్ళిపోయి అక్కడ కలవడం వలన ఆ కలయిక ఏదైతే ఉందో దాని వలన మనం చేసేటువంటి పనులలో ఆగిపోవడము, డిజాస్టర్ అవ్వడము, మంచి రిజల్ట్ రాకపోవడం ఎక్కువగా జరిగే స్కోప్ ఉంది. మనం ఇంత గోచారం గురించి తెలుసుకునేది దేనికి అంటే మంచి కోసమే కదా. అలాగే ఫిబ్రవరి నెలలో ప్రత్యేకమైనటువంటి తిథులు కొన్ని ఉన్నాయి. అయితే చాలామంది మనకు జాతకం కోసం ఫోన్ చేసిన వాళ్ళు కానీ వాళ్ళు అడిగేది ఏంటంటే, అమ్మ బాబోయ్ మీరు ఎక్కువ చెప్పినంత చేయలేకపోతున్నాము, ఓ 40,000 50,000 చాలామంది చెప్తున్నారండి. ఈ కాలసర్పదోష పూజలు, రాహుకేతువుల పూజలు, కుజగ్రహ దోషాలంటే అలాంటి వాళ్ళు జ్యోతిషం చెప్పించుకోవాలి అంటే కూడా 2,500 లేదా 2,000 అంటే అమ్మో అంత కూడా ఇవ్వలేకపోతున్నాం అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి 8, 10, 17, 22 తారీఖులలో ఫిబ్రవరి 8వ తారీఖు షష్ఠి ఆదివారం అవుతుంది. అలాగే ఫిబ్రవరి 10 విశాఖ నక్షత్రం మంగళవారం అవుతుంది. అలాగే ఫిబ్రవరి 17 మంగళవారం అమావాస్య అవుతుంది. అలాగే ఫిబ్రవరి 22 ఆదివారం షష్ఠి అవుతుంది. ఈ ప్రత్యేకమైనటువంటి పర్వదినాలలో మనము నవగ్రహ నవనాగ శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. రాహుకేతువుల మధ్యలో అన్ని గ్రహాలు చిక్కుకొని ఉంటే వాళ్ళ జాతకం ఎవరైతే ఈ పూజలో పార్టిసిపేట్ చేయడానికి అడ్వాన్స్ పే చేస్తారో వాళ్ళకి క్లియర్గా ఈ 2,500 ఖర్చు అయ్యేటువంటి జాతక కుండలి 8-80 పేజీలలో ఉన్నటువంటి ఆ యొక్క కుండలి వాళ్ళకి ఇచ్చి డీటెయిల్డ్గా అమ్మ మీకు ఏ సర్పదోషం ఉంది, మనం పూజ చేసేటప్పుడు ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి పూజ చేస్తాము అని చెప్పడం జరుగుతుంది. ఇది వెరీ లిమిటెడ్ పీపుల్తో చేసేటువంటిది. ఈ రోజున పూజ జరుగుతుంది ఫిబ్రవరి 8 అంటే ఒక 10 మంది లేదా 15 మంది మాత్రమే ఆ రోజు అకామిడేట్ చేయగలం. అలా ఉన్న రోజులన్నీ కూడా ఎందుకు ఇన్ని రోజులు చూసాము అని అంటే లేడీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, డేట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి పూజలో పార్టిసిపేట్ చేయడానికి ఫిజిబిలిటీ ఉండాలి అనేటువంటి కారణం చేత.
అలాగే ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు వివాహం కానటువంటి అమ్మాయిలకి అబ్బాయిల కోసము వర కన్యా పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ వర కన్యా పాశుపత హోమాల్లో పాల్గొనదలిచిన వారు ఈ ఏ పూజ చేసినా సామూహికంగా అందరూ కూర్చోబెట్టి చేసినా ఎవరి పూజా సామాగ్రి వారివి, ఎవరి హోమగుండం వాళ్ళది, ఎవరి అర్చకుడు వారికి సపరేట్గా ఉంటారు. ఎందుకు అంటే చాలామంది అన్నారు పెద్ద హోమగుండం పెట్టొచ్చు కదా అని అంటే, ఒకటే గిన్నె ప్రసాదం వండాము, అందరికీ ఆ గిన్నె తెచ్చి మీరే తినండి అంటే అది ఎలా ఉంటుంది? అలా కాకుండా ఎవరి వారికి చిన్న డొప్పలో మనం ప్రసాదం పెట్టినా నా ప్రసాదం నాకు వచ్చింది అనేటువంటి తృప్తిగా ఉంటుంది. అలాగే హోమం ఎందుకు చేయాలి, పూజ ఒకటే చేయొచ్చుగా అంటారు. భగవంతుడికి హోమం హవనగుండంలో వేసింది ఏదైనా పూర్తిగా పచనమై వెళ్తుంది. ఎవరికి భోజనం పెట్టినా మనం కడుపు నిండా పెట్టినట్టు భగవంతుడికి కూడా హోమం చేస్తేనే వేసిన పదార్థాలన్నీ పూర్తిగా భగవంతుడికి చేరుతాయి. కాబట్టి ఖచ్చితంగా హోమం చేయాలి. దానికి సపరేట్గా ప్రతి ఒక్కళ్ళకి ఒక అర్చకుడు ఉంటాడు. అలా ఈ రోజులన్నింటిలో కూడా అలాగే ఫిబ్రవరి 24వ తారీఖున వచ్చేటువంటి ఆఖరి మంగళవారం రోజు కూడా వరకన్యా పాశుపత హోమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇవే కాకుండా మనకు ఫిబ్రవరి 1వ తారీఖు ప్రత్యేకమైనటువంటి పర్వదినం, అది మాఘ పౌర్ణిమ అని అంటారు. ఈ మాఘ పౌర్ణిమ రోజున వీలైతే సముద్ర స్నానం చేయడం, త్రివేణి సంగమ స్నానం చేయడం, గోకర్ణ క్షేత్రం లాంటి చోట పితృదోషాలు, అలాగే స్త్రీ శాపము, మాతృశాపము, గోశాపము ఉన్నటువంటి వారికి ప్రత్యేకంగా ఈ యొక్క గోకర్ణ క్షేత్రంలో 31వ తారీఖు ఇక్కడి నుంచి వారిని తీసుకొని వెళ్ళి గోకర్ణ క్షేత్ర దర్శనం చేయించి ఆ యొక్క దోష నివారణ పూజాది క్రతువులు, ఫుడ్, అకామిడేషన్ అంతా కూడా నేనే ఫెసిలిటేట్ చేస్తూ వారిని మళ్ళీ అక్కడి నుంచి అదే రోజు తీసుకొని రావడం జరుగుతుంది. ఇలా ఎవరికైనా ఉంటే కూడా ఆసక్తి గలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇవే కాకుండా ఈ నెలంతా కూడా వీరు అందరూ కూడా అన్ని జాతక వర్గాల వారందరూ కూడా 21 ప్రదక్షిణాలు నవగ్రహాలకి చేయడం, అలాగే 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు చేయడం వల్ల సంపూర్ణమైనటువంటి దోష నివారణ కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా తెలుసుకునేటువంటివి. ఇవేవి కాదండి మాకు జాతకం కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి మీ place, me date of birth, time, place పంపించండి. పూర్తి జాతకం 60-70 పేజీల్లో విశ్లేషణగా ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.